తెలంగాణ రాష్ట్రంలో గత వారం 10 రోజుల నుంచి హాట్ టాపిక్ గా మారిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. అసలు ఎందుకు కోమటిరెడ్డి రాజగోపాల్ సారు రివర్స్ సైరన్ మోగిస్తుండు? అసలు ఏం జరిగింది? ఎందుకు ఇట్లా సార్ ఇట్లా మాట్లాడుతుండు? రైట్, వీటన్నిటి మీద లాస్ట్ వారం 10 రోజుల నుంచి సార్ చేసిన వ్యాఖ్యల మీద అన్నిటి మీద మాట్లాడుకుందాం. Right, welcome to TS24 news. నేను మీ విద్య. ఫస్ట్, మంత్రి పదవి ఇస్తలేరు, ఇప్పుడు సమీకరణాలు కుదురుతలేవంటుర్రు, మేము అప్పుడు తెలియదా, మేమిద్దరం అన్నదమ్ములం ఉన్నామని ఎందుకు ఇయ్యలేరు అని మొన్న అన్నాడు. మళ్ళేమన్నాడు, పార్లమెంట్ సీట్ గెలిపించినప్పుడు మీకు తెలియదా అన్నాడు. ఓకే, తెలుసు, మంత్రి పదవి ఇస్తామని ఎందుకు ఒప్పుకున్నారు అప్పుడు అని అంటాడు. మీకు పార్లమెంట్ సీట్ గెలిపించరు అనే తెలుసు, మంత్రి పదవి ఇయ్యాలనే తెలుసు, రేవంత్ రెడ్డి సార్కి కూడా మీకు మంత్రి పదవి ఇయ్యాలి అని ఇష్టమే ఉన్నది. కానీ బీసీల రిజర్వేషన్ అని ఒకటి ఎత్తుకున్నాడు కదా రేవంత్ రెడ్డి సారు, బీసీలకు 42% అని, దాని వల్ల మీకు మంత్రి పదవి ఇస్తలేడన్నట్టు. లేకపోతే మీకు మా ఆయనకి ఎంతో కాయసున్నది మీ మీద ఇష్టం ఇయ్యాలని, మీరు కూడా బుగ్గకారులు ఇప్పటికి ఎప్పుడో తిరుగుదురు కూడా. మీ అన్న రెడ్డి, మీ రెడ్డి, ఒకటే ఇంట్లో ఇద్దరికి రెడ్డిలు, అటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇట్లా అందరు రెడ్డిలే ఉండేసరికి ఏడ బీసీలు ఎస్సీ ఎస్టీలు ఏడ ఎగబడతారో, ఏడ అటు మైనార్టీలకు ఎంత పోతది, ఇట్లా అన్ని వాళ్ళు సమీకరణాలు చూసుకొని మీకు ఇయ్యాలని ఇష్టం లేక కాదు, ఇయ్యాలి అని ఇష్టం ఉన్నది, కాకపోతే ఇదొక్కటి వచ్చింది అడ్డం, అందుకే ఇస్తలేడు, లేకపోతే ఎప్పుడో ఇద్దరు. అంత ఇష్టం ఉంటే మళ్ళా వంచుకోర్రి సార్, మంత్రివర్గాన్ని అంత వంచుకోర్రి. ఎంత వస్తాయి ఎస్సీలకు, ఎంత వస్తుంది ఎస్టీలకు, ఎంత వస్తాయి మైనార్టీలకు, ఎంత వస్తాయి బీసీలకు, ఎన్ని పోతాయి, మళ్ళీ అందరు మంత్రివర్గాన్ని అంతా ఒక దగ్గర వేసి ఎవరికి ఎంత వస్తాయో వంచుకోర్రి వాళ్ళు. సరే, ఆ మాటలన్నీ అటు ఓని. ఇక మొన్నే దాకా ఎందుకు ఇచ్చిండు, ఎందుకు ఏమైందో మంత్రి పదవి అని, అసలుకి మీ మంత్రి పదవి కోసం ఎవరు అడుగుతారు సార్? మంత్రి పదవి ఉంటేనే మీరు మునుగోడు ప్రజలకు సేవ చేస్తారా? ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు కదా మిమ్మల్ని, చెయ్యండి సేవ. మీకు మంత్రి పదవే కావాలా? ఎవరు అడుగుతున్నారు? మంత్రి పదవి మీకు కావాలా? రాజగోపాల్ రెడ్డి సార్కి మంత్రి పదవి కావాలా? మునుగోడు ప్రజలకు సేవ చేయడానికి మంత్రి పదవి కావాలా? ఏ ఎవరు వస్తలేరుగా రోడ్డు మీదకి మంత్రి పదవి మా రాజగోపాల్ సార్కి ఈరని ఎవరు ధర్నా చేస్తలేరు కదా, ఎవరు రాస్తారోకలు చేస్తలేరు కదా. మంత్రి పదవి ఇస్తేనే మీరు సేవ చేస్తారా? ఎమ్మెల్యే తోటి ఎమ్మెల్యే ఉన్నది కదా మీకు, చెయ్యండి కదా. సరే, అవన్నీ పోని. ఇక రీసెంట్ గా నిన్న నాకు మంత్రి పదవి ఇయ్యకపోతే మాయే, నియోజకవర్గానికైనా పైసలు ఇయ్యండి అట. సరే, నియోజకవర్గానికి పైసలు ఇయ్యండి అని ఇన్ని రోజుల పోలు ఎందుకు అడగలేదు సార్? ఇప్పుడే ఎందుకు అడుగుతున్నావు?
ఇదంతా ఒట్టి ముచ్చట. ఇవన్నీ కావాలని రేవంత్ రెడ్డిని ఎట్లయినా సరే ఇరకాటం పెట్టాలి, నాకు మంత్రి పదవి ఇయ్యాలి, ఏదో నాలుగొద్దులు ఇట్లా టైం పాస్ చేయాలి, అంతకు మించి మీకు మంత్రి పదవి కావాలని ఏ మునుగోడు ప్రజలు నత్తుర్రా? మీకు మంత్రి పదవి ఇస్తేనే ఏమన్నా చేస్తామని ఏమన్నా అవుతుందా? ఎందుకు గంతగానో గంత కాయసేది మంత్రి పదవి మీద? అయినా రేవంత్ రెడ్డి సార్కి ఇష్టం లేక కాదు, ఇష్టం ఉన్నది. అదొక్కటి ఆ బీసీల నినాదం ఒక్కటి ఎత్తుకున్నాడు కదా, అది చేసింది లేదు ఏం లేదు. పుసుకున్న మళ్ళా పార్టీకి ఏమైనా నష్టమవుతుందో, ఇక మొత్తమే రాకుండా మళ్ళీ ఒకరు రాకుండా అవుతుందేమో పార్టీ, అందుకోసమని అట్లా చేస్తున్నా. అయినా మళ్ళీ వస్తుందని నమ్మకం కూడా ఎవరికి లేదనుకోరు, కానీ అది వేరే విషయం. ఇక పోతే ఇక మునుగోడు మన రాజగోపాల్ రెడ్డి సార్ సంగతి అట్లుంటే, ఇక రేవంత్ రెడ్డి సార్ సంగతి నేనేమన్నాడు, గోల్కొండ సాక్షిగా రేవంత్ రెడ్డి సార్ మాట్లాడిన మాటలు ఏందో ఒకసారి మీకు యాడ్ చేస్తున్నా. 15,000 అప్పుడేమో రైతులకు 15,000 ఇస్తామన్నాడు. ఇక నిన్న గోల్కొండ సాక్షిగా సార్ మాట్లాడింది 12,000 ఇస్తాడట సార్. రైతు బంధు రాక రైతు బీమా లేక రైతులు ఇబ్బంది పడుతుంటే ఎందుకు ఇట్లా అబద్ధపు మాటలు మాట్లాడుకుంటా ఇట్లా టైం పాస్ చేస్తున్నారు? నియోజకవర్గాలల్లా యూరియా కొరత విపరీతంగా, ప్రతి ఒక్క నియోజకవర్గంలా ప్రతి మండలంలా యూరియా లేక ప్రజలు రైతులు రాత్రి చెప్పులు లైన్లో పెట్టుకొని రాత్రి నుంచి పొద్దున్న దాకా కూర్చుంటే ఒక్క బస్తా యూరియా దొరుకుతలేదు వాళ్ళకి. దాని మీద రివ్యూ ఎయ్యుర్రి సారు, ఎందుకు చేస్తలేరు రివ్యూలు? సమస్య లేదా? ఇక రివ్యూలు ఇట్లా సమస్య ఉన్నది అని ఎవరైనా ఆడోళ్ళు ఆడోళ్ళు ఎవరైనా విలేకరులు రాస్తారు కదా, మన సిరిసిల్ల కన్నా అయితే కలెక్టర్ సార్ ఆ గ్రూప్లకెళ్ళే తీసేస్తాడట వాళ్ళని. సిరిసిల్లలో ఏమన్నా సపరేట్ రాజ్యాంగం ఏమన్నా నడుస్తుందా కలెక్టర్ సార్? యూరియా సమస్య ఉన్నది, ప్రజల సమస్యలు ఉన్నాయి, రైతుల గోసలు ఉన్నాయి, ఇవన్నిటి మీద మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు అబద్ధపు హామీలు, అబద్ధపు వ్యాఖ్యలతోటి ఇట్లా జనాల్ని ఎందుకు పిచ్చోళ్ళని చేస్తుండ్రు? ఇక మొన్న మంత్రి మన వివేక్ వెంకటస్వామి నియోజకవర్గంలోనైతే యూరియా కొరతున్నది అని ఆడ ఉంటే ఆడికేసి అది నిజమో అబద్ధమో తెలియదు కానీ నేను వార్త చదివినా, యూరియా అంటే మహారాష్ట్రకు తరలిస్తుండట మంత్రి సారు. అసలుకే లేదంటే మీరు మహారాష్ట్రకు పంపించుడు కరెక్టేనా సార్? ఇట్లా పొద్దు ఇవన్నీ టైం పాస్ రాజకీయాలు, ఇవన్నీ టైం పాస్ ముచ్చట్లు, ఇట్లా ఒగల మీద ఒగలు, ఒగల మీద ఒగలు, ఒగల మీద చెప్పుకున్నాడు. ఇది ఒక అలవాటు లెక్కలో అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి. ఇంతే, ఇంతకు మించి చేద్దాము, చూద్దాము, రైతుల గోసలు పట్టించుకుందాము, యూరియా తిప్పలు గంతగానం ఉంది, గురుకులాల పిల్లల సమస్యలు ఉన్నారు, ఇట్లాంటి సమస్యల మీద అన్నిటి మీద చేద్దాం, ఏమన్నా చేద్దామని ఒక్కరికన్నా నిన్న వివేక్ వెంకటస్వామి ముంగట్నే గజ్వేల్ నియోజకవర్గంలో మంత్రి ముంగట్నే ఒక దళితుడిని కొట్టిండు మన తూంకుంట నర్సారెడ్డి సార్. ఒక మంత్రి ముంగట ఇంకొక దళితుడిని కొడితే మీకేం అనిపిస్తలేదా సార్? మీ పక్కన అట్లా జరుగుతుంటే ఏం మాట్లాడరా? వివేక్ వెంకటస్వామి సార్ ఏదన్నా ప్రోగ్రామ్స్ కి పోతే ఇందిరమ్మ ఇండ్లేవి, ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాడు సార్. ఒక లేచి ఏమొచ్చినాయి సార్, మాకేమొచ్చినాయి అంటాడు. ఈ సార్ ఏం చేస్తాడు? తెల్ల తెల్ల ముఖం వేసుకొని సప్పుడేక బయట పడతాడు. అంతకు మించి ఏం చేస్తారు? ఇంతే. మొత్తానికి తెలంగాణ కాంగ్రెస్ లా రాజగోపాల్ రెడ్డి సార్ది అసలు ఏందో, అసలు సార్ దారేటో, ఎటు పోతాడో, ఏం చేస్తాడో ఏం అర్థమైతలేదు. అందుకే అట్లా అని ఇట్లా అపుసుకున్న రేవంత్ రెడ్డి సార్ అట్లా కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఆపుతుండేమో, అది కూడా ఒక పాయింటే. మీకు మంత్రి పదవి ఇయ్యాలని ఆయన ఖచ్చితంగా ఉంది, మీరు ఇట్లా లేకపోతే ఇస్తుండేనేమో. ఇది తెలంగాణలో రాజగోపాల్ రెడ్డి సార్ కొత్త రాగం. ఇందుకోసం కొత్త రాగాలన్నీ ఎత్తుకుంటుడు. కేవలం మంత్రి పదవి, మంత్రి పదవి, కేవలం మంత్రి పదవి ఒకటే సార్కి అల్టిమేట్ అంతే. మంత్రి పదవి ఇస్తే ఇవన్నీ చల్లబడిపోతాయి అంతే.